అందరికీ నమస్తే అండి. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు నేను తోటకూర పప్పు చేసి చూపిస్తున్నానండి నా స్టైల్లో. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఈ ప్రాసెస్లో నేను ఈ పప్పు కోసం నేను రెండు రకాల పప్పులు తీసుకున్నానండి. ఎర్ర కందిపప్పు, మామూలుగా ఉండే మనం నార్మల్ వాడు మామూలు పసుపు కందిపప్పు కూడా తీసుకున్నానండి. పసుపు కందిపప్పు ఏమో గ్లాసున్నర, ఎర్ర కందిపప్పు ఏమో ఒక గ్లాస్ తీసుకున్నానండి. ఒట్టి ఎర్ర కందిపప్పు అయితే తినలేము, కానీ ఇట్లా దీంట్లో కలిపి తింటే బాగుంటుందండి. మామూలు ఎర్ర కందిపప్పు అయితే సప్పగా ఉంటుందండి ఒట్టి అదే మనం వండుకుంటే కనుక. అది నేను ఒక గంట సేపు నానబెట్టానండి. పప్పును కడిగి పెట్టి ఒక గంట సేపు నానబెట్టి ఒక ప్యాన్ తీసుకుని ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి తీసుకున్నానండి. పప్పు కాబట్టి నెయ్యితో తాలింపు వేసుకుంటే బాగుంటుందని. నూనె కాగాక తాలింపు దినుసులు వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, మెంతులు, అలాగే ఇంగువతో పోపు వేసుకున్నానండి. వేసుకున్నాక కొంచెం కరివేపాకు వేసి రెండు వెల్లుల్లిపాయలు స్లిట్ చేసి వేసుకున్నానండి. తాలింపు వేసుకున్నాక కట్ చేసుకున్న ఆకుకూర దీంట్లో తాలింపులోకి వేసి వేయించుకోవాలండి. ఆకుకూర ఏమో మనం విడిగా ఆయిల్లో వేయించుకుంటాం, పప్పునేమో విడిగా ఉడకపెట్టుకుంటామండి. ఆకుకూరలు మాత్రం ఇలాగే చేసుకోవాలి. టమాటా, దోసకాయ లాంటివి పప్పులో వేసి ఉడకపెట్టుకోవచ్చు, కానీ ఆకుకూరలు ఇలాగే విడిగా వేయించుకోవాలండి. అలా కుక్కర్లో మనం ఉడకబెట్టడం వల్ల దీంట్లో ఉన్న విటమిన్స్, మినరల్స్ అన్నీ పోతాయండి. అందుకని ఆకుకూరను మాత్రం మనం ఇలా విడిగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న కూర టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఆ కూర టేస్ట్ వేరుగా ఉంటుంది, ఈ కూర టేస్ట్గా ఉంటుంది. ఇది చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను ఒక గంట పప్పుని నానబెట్టుకుని దాంట్లో ఒక ఉల్లిపాయ, పచ్చిమిరకాయ వేసి నేను మూడు విజిల్స్ రానిచ్చుకున్నానండి. రానిచ్చుకున్న తర్వాత దాని పప్పుని నా మెదుపుకుని ఉప్పు, పసుపు, కారం సరిపడినంత వేసి నేను కలుపుకున్నానండి. పప్పు కూడా వేడిగా ఉన్నప్పుడు మనం మెదుపుకుంటేనే త్వరగా కన్సిస్టెన్సీలోకి వస్తుందండి. లేకపోతే గట్టిపడిపోయి పప్పు నలగటానికే చాలా టైం పడుతుంది. కాబట్టి పప్పు వేడిగా ఉన్నప్పుడే కలిపేసుకుంటే మామూలు కందిపప్పులో కన్నా ఎర్ర కందిపప్పులో అయితే ఇంకెక్కువ విటమిన్స్ అవి ఉంటాయండి. ప్రోటీన్ శాతం కూడా ఎర్ర కందిపప్పులోనే ఎక్కువగా ఉంటుంది. అది మనం వట్టిగా అయితే మనకి అది సప్పగా ఉంటుంది, దీంట్లో తెలియని కమ్మదనం ఉంటుంది. కానీ ఆ ఎర్ర కందిపప్పులో ఉండదు. ఎలా మనం రెండు కలిపి వండుకుంటే కనుక మనకు మంచి ఆహారంగా కూడా మనకి ఉంటుంది, మనకి హెల్తీగా కూడా ఉంటుంది. తోటకూర మొత్తం బాగా వేగిపోవాలండి. మనం తోటకూర ఫ్రై చేసుకుంటాం కదా, అలా వేగిపోవాలి. వేగిపోయినాక మనం పప్పులోనే ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి కలిపేసామండి. కలిపేసిన పప్పుని ఈ తోటకూర బాగా వేగిన తోటకూరలోకి వేసి కలిపేసేసి మగ్గనివ్వాలండి. అలాగే తోటకూరలోకి మనం పులుపు చింతపండు పులుసు కన్నా కూడా పచ్చి మామిడికాయ ముక్క కానీ లేదా చింత తొక్కని చేస్తారండి. పచ్చి చింత తొక్కు, చింత కాయలతో చేస్తారండి, చింతపండు కాదు. ఆ చింత తొక్కు కానీ చాలా మంచి రుచినిస్తుంది. ఒకసారి ట్రై చేయండి. చింతపండుతో కన్నా వీటి రెండింటితో వచ్చే రుచి పప్పుకి చాలా బాగుంటుంది. పులుపుకు సరిపడా చింతతొక్కుని తీసుకుని నీళ్ళల్లో కలిపి పప్పులో కలిపేశాను. నీళ్ళల్లో కలపడం వల్ల త్వరగా పులుపు కలుస్తుందని అలా చేశాను. చింతతొక్కులో కూడా ఉప్పు ఉంటుంది కాబట్టి నేను ఉప్పు చూసుకుని వేసుకున్నానండి. ఉప్పు ఎక్కువైతే తగ్గించలేం కానీ తక్కువ అయితే కనుక అడ్జస్ట్ చేసుకోగలం, ఎక్కువైతే కనుక ఏం చేయలేం కాబట్టి చూసి వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి ఈ రకంగా ఆకుకూర పప్పు ఈ రకంగా ఒకసారి ట్రై చేసి ఎలా అనిపించిందో నాకు చెప్పండి. పులుపు వేశాక ఒక పొంగు రానిస్తే సరిపోతుందండి పప్పు మిశ్రమాన్ని మొత్తాన్ని. మీకు నచ్చితే కనుక తర్వాత తాలింపు వేసుకున్నా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.